జగన్మోహన్ రెడ్డి గారు మన రాజ్యాంగబద్ధమైనటువంటి మన పంచాయతీరాజ్ వ్యవస్థకు తూట్లు పొడిచి ఆయన సరికొత్త వ్యవస్థను తెచ్చుకున్నాడు అప్పట్లో. ఆ వ్యవస్థ మీదే ఆయన సమాంతరంగా వ్యవహరించాలనుకున్న వాలంటీర్ వ్యవస్థ మీదే దృష్టి పెట్టడం వల్ల పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది. అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు లేదంటే bjp గవర్నమెంట్ తెలియక ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పేసి అనుకున్నారా? స్థానిక స్వపరిపాలన అనేది మన యొక్క హక్కు. ఆ హక్కుని మనమే ఒక ప్రతినిధిని ఎన్నుకొని ఎన్నుకుని తద్వారా మన యొక్క మన యొక్క అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేవి మరియు అక్కడ ఉన్నటువంటి సమస్యలు అయితేనేవి ఇవన్నిటిని పరిష్కరించుకునేటటువంటి ఒక చక్కని వ్యవస్థని తూట్లు పొడిచి ఈయన ఒక అలంకారప్రాయకంగా పంచాయతీ సర్పంచులు మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక స్థానిక ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి ఈయన ఒక వాలంటీర్ వ్యవస్థను తెచ్చాడు. కాబట్టి ఐదు సంవత్సరాల్లో ఇటువంటి వాటి మీద పెద్ద అవగాహన లేకుండా పోయిందనమాట. దీంతో పెద్ద పని లేకుండా పోయింది.